దిస్ ఇస్ వాస్ కొడిగా మై అల్బర్త ఎక్కడున్నావురా నువ్వు నేను విషయం అడుగుతా చెప్పు ఎందుకు నా మీద ఎంత కోపం తమ్ముడు గురించా డబ్బు గురించా రెండు నీ తమ్ముడిని తేలేను నీ డబ్బు ఇవ్వలేను ఇది క్లారిటీ ఇప్పుడు నేను నీకు చేసే హెల్ప్ ఏదైనా ఉందంటే అది నేను చంపకుండా వదిలేడు నన్ను మర్చిపోయి పన్ను చేసుకో నా పనే నిన్ను చంపడం రా ఒక్కసారి మా బాస్ రోడ్స్ ఫోటో పట్టితూ ఒక్క బటన్తో నీ పెంట మొత్తం పొద్దురా కానీ నేను అలా చేయను ప్లీజ్ టేక్ మీ సీరియస్లీ నా జోలికి రావద్దు రై ఇట్రా ఇప్పుడు చెప్పు పోస్టర్ని ఎందుకు చింపారు వాళ్ళ నానమ్మ మాకు బాగా తెలుసు అండి మాకు ఇల్లు స్కూల్లో ఆవిడ కట్టించింది ఆవిడ పేరేంటి మేరీ మాత ఎక్కడ ఉంటుంది మేరీ ఇది మేరీ ఫౌండేషనా లేక మేరీ ప్రింటింగ్ ప్రెస్ ఫౌండేషన్ అండి ఎలా వచ్చింది క్రౌడ్ ఫండింగ్ అండి మేరీ ఎక్కడ మీరు వాళ్ళ మన కూడా పోస్టర్ వేయించిన దగ్గర నుంచి వాళ్ళ ఒక దగ్గర ఉండట్లేదు మేడం ఎక్కడెక్కడో తిరుగుతున్నారు అంత సీజ్ చేయండి వద్దు మేడం మీరు డబ్బులు డబ్బులన్నీ తీసుకెళ్లిపోతే మధ్యలో మా ఇల్లు ఆగిపోతాయి మేడం వద్దు మేడం ఇల్లు ఏంటి ఇల్లేంటి చెప్ప్ర పని చేయక ఏదో తెలియక మాట్లాడాను మేడం వదిలేయండి అదే ఇళ్ళు మారాం ఇలా దిక్కు ముక్కు లేకుండా ఎన్నాళ్ళు తిరుగుతాం నాన్న ముందు నువ్వు అర్జెంట్ గా పెళ్లి చేసుకొని డిపార్ట్మెంట్ మొత్తం అదే పనిలో ఉన్నారు రమ్యని అని తీసుకొచ్చి పెట్టారు అది ఏదో రోజు నా పెళ్లి చేస్తుందిలే అయినా మన పర్సనల్ విషయాల్లో ఈ పోలీసు వాళ్ళు ఎందుకు తిరుగుతున్నారు నాన్న నాకు చాలా చిరాక్గా ఉంది ఫౌండేషన్ పేరు మీద జరుగుతున్న కన్స్ట్రక్షన్ ఆపేయండి రేపటి నుంచి ఎవరు పనిలోకి రావద్దు జాన్ మేడం ఈ కూలీలు అందరినీ పంపించేయండి మే కూలీలం కాదమ్మా ఈ ఇల్లు మాయి మేం కష్టపడి కట్టుకుంటున్నాం ఏ వర్షం పడి ఏ ఇల్లు కూలీ ఎప్పుడు ఎవరు పోతారో తెలియదు చస్తూ బ్రతుకుతున్నాం మాకు మీలా మిద్దులు మేడం లేవమ్మా గుడిసెలో బతుకుతున్న పేదోళ్ళం పేదోళ్ళకి సడన్ గా ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది బాస్కోడిగా మా ఎక్కడ వాసుకోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా వాసుకోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా తెలుసమ్మా తెలుసు అలెగ్జాండర్ కొడుకువాడు పదేళ్ల క్రితం సైక్లో నొచ్చి ఇల్లు కూలిపోయి నా మొగుడు చనిపోతే ఇద్దరు ఇద్దరు పిల్లలతో మిగిలాను నేను ఆ కుర్రాన్ని నేను కనలేదు పదేళ్ల వయసు వాడికి ఇల్లు కూలి నేను ఏడుస్తుంటే నాకు చెప్పాడు వాడు అమ్మా మనం ఏదో రోజు ఇల్లు కట్టుకుందాం వాడెక్కడెత్తుకొస్తే మాకేంటి మా పిల్లలకు పెట్టాడా లేదా మా మా అందరి బిడ్డవాడు ఆడేంత పని చేశాడో మాకు తెలీదు కానీ మాకోసం ఇల్లు కడుతున్నాడు వాడి పేరే వాస్కోడి వాడు మాకు ఇలా తెలుసు మీకెలా తెలుసు మాకు తెలీదు నాకు వేరేలా తెలుసు వాడెక్కడా ఇంట్లో కొట్టారా యా ఒకటి కొట్టాడు

చూడపోతే ఎవ్వరు పేపర్లో చదివా మహారాష్ట్ర పొంచిన రమ్య గోవర్కర్ ముంబైలో ఉన్న గ్యాంగ్స్టర్స్ అందరినీ ఏరి పారేశారంటే కిక్ ఫీల్ అయ్యా కానీ అదే రమ్య నా మీద గన్పెడితే కొంచెం టెన్స్ ఫీల్ అవుతున్నా మేడం नए मिलन सिंह से पुलिस ऑफिसर ने चालैस्टम। but I hate gangsters like you। guns down, guns down। कोई भी नहीं बचेगा साला। आप भी नहीं बचेगा। cross firing के लिए बंद ready? जरा सोचो मैडम। ये वन कुंड नाराज पुलिस सेंटे। duty is my religion। मैम, मिलन तो बद करे। इनसे लीश डॉट लपोड़ दो। धोंगना कुड़का। నీ కాళ్ళు పట్టుకుంటాను మేడం షూట్ చేయద్దు మేడం క్రాస్ ఫైరింగ్ లో అందరం పోతా ప్లీజ్ మేడం సార్లు చెప్పాను రాగేత మార్లేదు నీతో పాటు దాన్ని కూడా రాగవైతే మేడం పెడతాను

పో మా ఖచ్చితంగా పోలీసులు అన్నీ కాల్చి చంపేస్తారు అలాంటోడితో నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు కాల్చేస్తే ఏం చేస్తావు కాల్చకపోతే ఏదైనా చేస్తాం కాపురం చేస్తావా పెళ్లి చేసుకుంటావా నాకు ఒకటి అర్థం కావట్లేదు అసలు వాడి మీద నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి నథింగ్ నాకు ఎలాంటి ఫ్యూచర్ ప్లాన్స్ లేవు వాడంటే కాలేజ్ డేస్ లో నాకు ఇలాంటి వాడు ఒకటి తగిలాడు ఊపి రాడనిచ్చేవాడు కాదు కింద మీద అయిపోయేదాన్ని అప్పుడే కొత్తగా ఈ మొబైల్స్ వచ్చాయిగా ఇన్కమింగ్ సిక్స్టీన్ రూపీస్ పర్ మినిట్ రాత్రంతా ఎదవతూనే మాట్లాడుతా ఉండేదాన్ని సోల్లు చేసింది లేదు చచ్చింది లేదు నెలాఖరికి ఇంత పొడుగు బిల్లు వస్తే అంతే పొడుగు బెల్ట్ తీసుకొని చిత్త కొట్టాడు నన్ను మా పప్ప ఆ బెల్ట్ ఇచ్చింది మా పక్కింటి కుర్రాడు అతనెవరో తెలుసా మీ అన్న అప్పుడు అర్థమైంది నాకు ఈయనది సిన్సియర్ లవ్ అని మా క్యాండిడేట్ పెద్ద ఫ్రాడ్ గాడని సో నేను చెప్పు వచ్చేది ఏంటంటే ఈ ఏజ్ లో ఏది లవ్ ఏది లస్ట్ మనకు అర్థం అవ్వదు మీ నాన్న నిన్ను కొట్టింది మొబైల్ బిల్ వల్ల ఇప్పుడేమో ఇన్కమ్మింగ్ అవుట్గోయింగ్ ఆల్మోస్ట్ ఫ్రీ నన్ను లవ్ చేయడానికి పక్కింట్లో కుర్రాడు కూడా లేడు నాకున్న ఒకే ఒక ఆప్షన్ వాడే సో నన్ను తప్పు చేయనివ్వండి చేస్తేనే కదా రేపు నేను నా పిల్లలకు చెప్పుకోవడానికి ఉంటుంది డోర్ బై డోర్ బాయ్ మా బాధ నీకు ఎదురుతాయి రేపొద్దలో యూనాటి సిక్చేషన్ నీకెదర అప్పుడు తెలుస్తుంది రేపటి నుంచి బయటికి వెళ్ళడానికి వీలదు వాళ్ళతో మాట్లాడడానికి వీలదు బయటికి వెళ్ళిన పోలీస్ ఉంటుంది దగ్గర చూతుంది